హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు మీరందరూ? మంచిగా ఉన్నారా? మీరందరూ ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనిషికి ఆశ ఎక్కువ అండి, అది తీరే మార్గమే లేదు. ఒకటి పోయేసరికి ఒకటి వస్తూనే ఉంటాయి. అదే కదండి మరి లైఫ్ అంటే. మనము ఈ లైఫ్కి తగిన విధంగానే కష్టపడాలండి. మనము మన జీవితంలో ఎంతైతే కష్టపడతామో దానికి తగిన ప్రతిఫలం దొరుకుతుందండి. మన లైఫ్ కూడా అదే విధంగా హ్యాపీగా ఉంటుంది. మనము చేయలేకపోతున్నాము, చేయలేము అని అని చెప్పేసి మనం ఎప్పుడూ నిరాశపడకూడదండి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అలా పోయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి విజయం దక్కుతుంది. మన లైఫ్ కూడా చాలా ఆనందంగా మారిపోతుందండి. ఏదైనా మనం మన జీవితాన్ని మన చేతిలోనే చూసుకోవాలండి. మనము కాలంతో పోటీ పడి గెలవాలి అని అనుకుంటే మనం కాలం పెట్టే పరీక్షలన్నింటినీ మనం ఎదుర్కొని నిలబడితేనే మనము లైఫ్లో ముందుకు వెళ్ళగలము, సక్సెస్ సాధించగలుగుతామండి. మనం మన జీవితంలో నేర్చుకోగలిగే ఏమైనా ఉన్నాయంటే అది కాలం నేర్పించే పాఠాలేనండి. మనము ఒకసారి నేర్చుకున్న పాఠాన్ని జీవితంలో మర్చిపోకూడదండి. ఎందుకంటే మళ్ళీ అదే సమస్యను ఫేస్ చేసే అవకాశం కూడా రావచ్చు. అప్పుడు మనము ఏ విధంగా దాన్ని పరిష్కరించుకోవాలో అనే మార్గం కూడా అదేనమాట. సో అందువల్ల ఒకసారి మనకు తగిలిన దెబ్బ అని చెప్పేసి కుంగిపోకూడదు, బాధపడకూడదు. సరే, ఇది ఒక కొత్త పాఠము, మనం నేర్చుకోవాలి, స్ట్రాంగ్గా అవ్వాలి ఇంకా అని చెప్పేసి అనుకోవాలి. కానీ ఇంత బాధ పెట్టింది అని చెప్పేసి నిరాశపడకూడదండి. మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం మంచిగా ఉండాలండి. అప్పుడే వాళ్ళు మనతో మంచిగా ఉంటారు. సముద్రంలోని అలలు ఒడ్డుని ఎంతగో ఇబ్బంది పెడతాయి అని అనుకుంటాము, పక్కన ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని. కానీ దాన్ని చూడటానికి ప్రశాంతంగా ఉన్నది అని ఫీల్ అవుతూ ఉంటాం కదండి. దాని లోపల ఎన్నో అగాధాలు, ఎన్నో జీవులు ఎంతో ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాయి కదండి. సముద్రంలో ఎన్నో సునామీలు, ఎన్నో భూకంపాలు, అలా అలలు తాకిడికి అవన్నీ బయటపడటం అలా నష్టాన్ని కలిగిస్తూనే ఉంటాయి. కానీ దానివల్ల జీవించడానికి ఆధారం కూడా దొరుకుతుంది కదండి. అదేవిధంగా మనం కూడా ఎన్ని కష్టాలున్నా ఏమున్నా అన్నీ మనసులోనే దాచుకోకుండా కొన్నిటిని మర్చిపోతూ రిలీఫ్గా అవుతూ ఉండాలి, ముందుకు ప్రయాణిస్తూ ఉండాలి. అప్పుడే మనం మన లైఫ్లో హ్యాపీనెస్ని, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలన్నా కానీ అదేవిధంగా మనము ఇతరులతో ఆనందంగా ఉండాలన్నా మనలోనే ఉంటుందండి. ఏదైనా మనం వారి మీద అదే వాళ్ళతోటి ఎంత మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మనతో అంత మంచిగా మాట్లాడతారు. మనం వాళ్ళతో నవ్వుతూ ఉంటే వాళ్ళు కూడా మనతో నవ్వుతూ ఉంటారు. మనం బాధ పెడితే వాళ్ళు కూడా బాధ పెడతారు. మనం మనిషిగా పుట్టాము అంటే మనకంటూ కష్టాల్లో ఆదుకోవటానికి, కన్నీరు తుడవడానికి అని చెప్పేసి మనకంటూ నలుగురు మనుషుల్ని సంపాదించుకోలేకపోతే మనిషిగా పుట్టి కూడా ఎందుకండి? ఆ నలుగురిని సంపాదించుకోవాలంటే మనము వాళ్ళతో మంచిగా ఉండాలి. మనకంటూ క కన్నీళ్ళు తుడిచే వాళ్ళు కానీ, మన బాధను పంచుకునే వాళ్ళు కానీ మనకంటూ ఎవరు లేనప్పుడు మనం మనిషిగా పుట్టినా కానీ మంచి చెడులు చెప్పటానికి మనకంటూ ఒక వ్యక్తి ఉన్నారు అని చెప్పి గర్వంగా చెప్పుకోగలగాలండి. అప్పుడే మనం మనిషిగా పుట్టినందుకు ఒక విలువ ఉంటుంది. మనకంటూ ఒక చరిత్ర లేకపోవచ్చండి, కానీ మనకంటూ ఒక పేజీ ఉండాలండి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ మాట్లాడుకునే విధంగా ఉండాలి. వీళ్ళు ఛీ ఎందుకు ఈ విధంగా బతికారు అని అనుకోకుండా బతికిన అన్నాళ్ళు మంచిగా బతికారు అని చెప్పేసి అనుకుంటే చాలు. అంతకు మించిన చరిత్ర మనకేం అవసరం లేదు. నలుగురు మనల్ని అసహించుకునే విధంగా మాత్రం ఎప్పుడూ బతకూడదండి. అదే పెద్ద శిక్ష మనకి. ఆ విధంగా మనం బతికామంటే నలుగురికి మనం సహాయం చేయలేకపోవచ్చు, కానీ మన గురించి చెడుగా చెప్పుకునే ఆ విధంగా మాత్రం మనం బతకూడదండి. ఆ విధంగా మనము ఎందుకు ఉండాలి? మనం పక్కన వాళ్ళకి ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలండి? ఉన్నన్నాళ్ళు మంచిగా బతకడం, మనము ఎందుకు పుట్టామో ఆ పని పూర్తి అవగానే మనల్ని మనము ఆ దేవుడు మనకు తీసుకుని వెళ్ళిపోతాడు. సో అది మన చేతిలో ఉండదు, పుట్టడం అనేది మన చేతిలో ఉండదు. మధ్యలో ఉన్న జీవితమే కాబట్టి మనం మనకు నచ్చిన విధంగా మలుచుకోవటమే అందమైన జీవితం. ఇంతకు మించిన ఆనందం ఏముంటుందండి? ఇదంతా నేను ఎవరి గురించో చెప్పట్లేదండి, నేను నా లైఫ్ గురించే చెప్తున్నాను మీకు. నేను మాట్లాడే మాటలు ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే సారీ అండి. సరే అండి, ఇంకా ఈరోజైతే ఉదయాన్నే లేచేసిన తర్వాత అమ్మ నాన్న ఇద్దరు ఇంకా ఇంటికాడే ఉన్నారండి. సో అందుకని చెప్పేసి ఈరోజు గారెలు చేద్దాం, చేసుకోక చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి నైట్ నానబెట్టారనమాట అమ్మ. ఇంకా ఉదయాన్నే కడిగేసి మిక్సీ అయితే వేసేస్తున్నానండి. నాలుగు గారెలు వేశారు. నాన్న పనికి వెళ్ళకపోయినా ఈరోజు మా చేను కాడ పని ఉందండి, అందుకని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. సో అన్నం తినేసి వెళ్తారని చెప్పేసి అన్నం కూడా వండామన్నమాట. ఇంకా అమ్మ అయితేనేమో పొయ్యి కాడ పని చేస్తున్నారు కర్రీ కోసం అని చెప్పేసి నేనైతే కూరగాయలు కట్ చేస్తున్నాను. సొరకాయ ఉందండి, మొన్న వేరే వాళ్ళు ఇచ్చారని చెప్పాను కదా, సో దాంట్లో ఇంకా కాస్త ముక్క మిగిలిందనమాట. దాన్ని ఈరోజు టమాటాను సొరకాయ కర్రీ చేసుకుందామని చెప్పేసి కట్ చేయమని చెప్పారు.
అమ్మ అయితే గారెలు వేస్తున్నారు. ఇంకా నేనైతే గబగబా కట్ చేసేస్తున్నాను, ఒకేసారి చేసేస్తే పనులన్నీ అయిపోతాయి కదా అని. ముందైతే వంట పని అయిపోతే చాలండి, ఇంక ఇంట్లో సగం పని అంతా అయిపోయినట్టే. ఇంకా వంట అయితే గబగబా అమ్మ చేసేస్తున్నారు. ఇంకా నేనైతేనేమో పక్కన కసువులు అవన్నీ చిమ్ముదాము, వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని ముందు ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని గారెలు అయితే వేసి పక్కన పెట్టేశారండి. ఇంకా అన్నం కూర రెడీ అవ్వాల్సి అన్నీ రెడీ చేసేసారు. నేనైతే ఇంకా అంట్లు అవన్నీ ఇంకా ఏం తోమలేదండి. ముందైతే వంట చేసామన్నమాట. ఇంకా ముందు అంట్లు తోమేసామంటే ఇవన్నీ చేసుకోవడానికి ఇంకా చాలా అంట్లు వస్తాయి, అవి మళ్ళీ ఇంకోసారి కడగాలి కడగాల్సి వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఆగాను. వంట పని అంతా పూర్తయిన తర్వాత ఇంకా ఒకేసారి అంట్లన్నీ తోమేసుకుందామని. ఇంకా ఆ వంట అయితే రెడీ అవుతుందండి. నేను ఇంకా ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. డైలీ క్లీన్ చేసినా కానీ రోజు మట్టి వస్తూనే ఉంటుందండి. మొత్తం దుమ్మంతా గాలికి వస్తూ వచ్చేసి ఇంట్లో అంతా పడిపోతుంది. ఈ టీవీ వల్ల అయితే ఇప్పుడు తుడుస్తామా అండి, ఇంకొంచెం సేపు చూస్తే మళ్ళీ అలాగే ఉంటుంది. ఎన్నిసార్లు తుడిచినా కానీ దాని మీద మట్టి అలాగే ఉంటుంది. ఇంకా డైలీ పొద్దున్న ఏ టైం టైం దొరికినప్పుడల్లా తుడుచుకుంటూ ఉండడమే. అలాగే టేబుల్ కింద ఉన్న బాక్సులు అవన్నీ తీసేసి శుభ్రంగా తుడిచేస్తే తడిగుడ్డ పెట్టి ఆ తర్వాత పొడిగుడ్డ పెట్టి క్లీన్ చేసేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి తుడుస్తున్నాను. ఈరోజు కొంచెం పని ఎక్కువగానే పెట్టుకున్నానండి. ఇల్లంతా ఇంకా చిన్న చిన్న అరమరలు బీరువాయి అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇల్లంతా తుడుచుకోవాలి కదా. ఇప్పుడు అదిగాక ఎండాకాలం వచ్చింది కాబట్టి కాస్త ఇంట్లో చల్లగా ఉండాలి అంటే ముందైతే ఇల్లంతా తుడుచుకుంటేనే మంచిగా ఉంటుందండి. లేకపోతే వేడిగా ఉంటుంది, తట్టుకోవడం కష్టమే. మా ఇల్లు ఏమో చూడటానికి చిన్నగా ఉంటుందండి, అన్నీ అక్కడక్కడే ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టుకుంటాము. కానీ పెట్టినంత వరకు అయితేనే బాగానే ఉంటుంది, కాస్త ప్లేస్ కూడా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ టైంలో అయితే ఈ ఇల్లు కట్టడమే చాలా గొప్ప అండి. ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, సో అలాగే ఉంటుంది. అప్పటికైతే అదే చాలా ఎక్కువైపోయింది. నీకంటూ ఒక బెటర్ జీవితం ఉండాలి, దానికోసం నువ్వు ఎంతైనా కష్టపడవచ్చు, తప్పేం లేదు. గురించి అస్సలు ఆలోచించొద్దండి. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం అవన్నీ పట్టించుకొని హార్ట్కు తీసుకున్నామంటే ముందుకు ప్రయాణించలేము. మాట్లాడటానికి ఏముందిలేండి, కానీ అది కష్టపడే వాళ్ళకి, అనుభవించే వాళ్ళకైతేనే దాని విలువ కష్టం తెలుస్తుంది. సో పక్కన వాళ్ళు ఏమన్నా మనం పట్టించుకోకూడదు, ముందుకు ప్రయాణిస్తూనే ఉండాలి. అలా అని చెప్పేసి పక్కన వాళ్ళ కోసమే మనం బతకూడదు. ప్రతి ఒక్క మనిషికి వాళ్ళకంటూ ఒక డిఫరెంట్ ఉంటుందండి, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. సో దాన్ని మనం ఎప్పుడు వదులుకోకూడదు. పక్కన వాళ్ళు అది అనుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టు మనం కూడా వాళ్ళలాగే ఉండాలి అని చెప్పేసి అతి ఆశకు పోకూడదు. వాళ్ళు బతికినట్టు మనం కూడా బతకాలని కూడా అనుకోకూడదండి. ఎందుకంటే వాళ్ళకి ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్నీ కొనుక్కోగలుగుతున్నారు, వాళ్ళకి నచ్చినట్టు ఉండగలుగుతున్నారు. వాళ్ళలాగా మనం ఉండాలన్నా ఉండలేము. మనకి ఎంతైతే ప్రాప్తం ఉంటుందో అదే మనం కోరుకోవాలండి. అత్యాశకు పోయి అప్పులు చేసి వాళ్ళలాగా మనం బతకాలని చెప్పేసి అప్పుడు నువ్వు వాళ్ళలాగే బతకడానికి ట్రై చేస్తున్నావు, కానీ నీకంటూ ఒక లైఫ్ స్టైల్ని ఏర్పాటు చేసుకోలేవండి. వాళ్ళు ఏది పాటిస్తే నువ్వు కూడా అలాగే చేయాలి అని అనుకుంటావు అంతే. నీకంటూ సపరేట్ ఒక లైఫ్ ఉండదు, లైఫ్ స్టైల్ ఉండదు. సో నీ మనసుకి ఏది అనిపిస్తే అది చెయ్యి. నీకంటూ ఒక ప్రత్యేకమైన ఒక పేజీని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మనము ఇది నేను అని గర్వంగా చెప్పుకోగలుగుతామండి. పక్కన వాళ్ళు మనకి సలహాలు ఇచ్చినప్పుడు వాటిలో కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని మనకి హాని చేసేవి కూడా ఉంటాయండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి మనము ఫాలో అయిపోకూడదండి. దాని గురించి కొంచెం ఆలోచించి నిర్ణయించుకున్న తర్వాత ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి తెలుసుకొని ఆ పని చేస్తేనే మనకి మంచిది. అప్పుడు ఏ ప్రాబ్లమ్స్ మనకి ఇప్పుడున్న ఈ కాలంతో మనము ఉన్నామంటే మన సొంత వాళ్ళని కూడా నమ్మే టైం కాదండి. సో కొంచెం మనుషులతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళల్లో మనం మంచిగా ఉండేవాళ్ళు ఉంటారు, మనం మన వెనకాల మన గురించి చెడుగా అనుకునే వాళ్ళు, మన కోసం హాని కలిగించే వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా పని అంతా అయిపోయిందండి. ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఈ అంట్లు కూడా కడగాలి. ఇంకా ఈరోజు అయితే ఇంకా తిన్న తర్వాత ఉన్న ప్లేట్లు, బాటిల్స్, సమ్మర్ వస్తుంది కదండి, ఇంకా బాటిల్ కూడా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో వాటర్ పోసి పెట్టుకోవచ్చు మంచిగా అని చెప్పేసి అవి కూడా కడుగుతున్నాను. ఇంకా దువ్వాన్లు అవి కూడా ఉన్నాయండి. ఇంకా ఒకేసారి కడుగుతున్నాం కదా బాటిల్స్ అని చెప్పేసి దువ్వాన్లు కూడా ఒకేసారి క్లీన్ చేసేసుకున్నాను. ఒక్కసారి ఈ లైఫ్ అయితే చాలా బోర్గా అనిపిస్తుంది, భారంగా అనిపిస్తుందండి. ఎందుకు ఈ లైఫ్ అని చెప్పేసి ఒక్కోసారి అనిపించి కళ్ళ మీద నీళ్ళు కూడా వస్తాయి అన్నమాట. కానీ అవన్నీ తట్టుకొని మళ్ళీ తర్వాత రోజుకి మంచిగా ఉంటుంది అన్నమాట, కొత్తగా ఆలోచించడానికి. సో ఒక్క క్షణంలో అలా మైండ్ మారిపోయినప్పుడు మనం బాధపడకుండా ముందు మళ్ళీ రియలైజ్ అయిపోయి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలన్నమాట. ఇంతేనండి నేను చెప్పింది. మీకు కాస్త బోరుగా అనిపించినా లేకపోతే కొంచెం ఇంట్రెస్ట్గా లేదని అనిపించినా ఏమనుకోవద్దు, నాకు చెప్పాలనిపించింది చెప్పాను, ఎవరి డెసిషన్స్ వాళ్ళవి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని మర్చిపోకుండా. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూ మిగతా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. మీరిచ్చే ఈ సపోర్ట్ నాకు ఎంతో మోటివ్ని ఇస్తుంది, ముందుకెళ్ళాలనే మంచి దృఢమైన ఆలోచన కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. మీరందరూ ఎప్పుడు మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my videos. Thank you for supporting my channel. Thank you.